ప్రేక్షకులకు నా యొక్క ధన్యవాదాలు. కామ పిశాచిని వశీకరణం, కామ పిశాచి వశీకరణం. ఈ వశీకరణం ద్వారా మీరు కోరుకున్న వ్యక్తిని వశపరుచుకోవచ్చు. మీరు కోరుకున్న వ్యక్తిని వశపరుచుకోవచ్చు. భార్యాభర్తలకు, ప్రేమికులకు, అదేవిధంగా అత్తాకోడళ్ళ సమస్యకైనా ఈ వశీకరణం చేసి మీకు వశపరుస్తాను. ఇవి చూస్తున్నారు కదండి, ఇవి వశపరుచుకునే వస్తువులు, వశపరుచుకునే వస్తువులు. ఈ వస్తువులను మేము పూజల ద్వారా కానీ ఎలాంటి పూజ ద్వారా అయినా కూడా మిమ్మల్ని మీతో వశపరుస్తాం, మీకు వశపరుస్తామండి. ఈ పూజ అనేది హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీతో చేస్తాం. ఈ పూజను బలిదానం ఇచ్చి బలిదానంతో ఈ పూజను చేస్తే ఎలాంటి వారైనా మన వశమైపోతారు, ఎలాంటి వారైనా మన వశమవుతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఇస్తామండి మేము. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఇస్తాం. కామపిశాచిని, మోహిని, గాలి దయ్యంబులు ఇలాంటివి ఉన్నా కూడా ఈ వశీకరణం ద్వారా అన్నీ తొలగిస్తామండి. ఇవన్నీ తొలగిస్తాం. మీరు కోరుకున్న వ్యక్తిని మిమ్మల్ని వశపరుస్తాం. అదేవిధంగా ఇంట్లో సమస్యలైనా, బయటి సమస్యలైనా, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఈ పూజ ద్వారా అందరినీ ఒకటి చేస్తాం. ఈ పూజ ద్వారా అందరినీ ఒకటి చేస్తాం. ఈ పూజ అనేది మాయమంత్రాలతోటి, తంత్రయంత్రాలతోటి ఈ పూజను అనేది ప్రారంభిస్తాం. ఏ వ్యక్తిని అయినా వశపరుచుకునే అంత శక్తి ఈ పూజకు అనేది ఉంది. మా ఛానల్ని మీరు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.